ఈ కార్యక్రమం జరిగించడానికి మరి జయశాలి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ కార్యక్రమం జరిపిస్తున్నాం. ప్రతి పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం జరిగించాము. అలాగే మరి హెచ్ఎం గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు, అలాగే మరి కార్పొరేటర్ గారు, సిఐ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జరిగించిన ఈ కార్యక్రమానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జయశాలి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ క్రీస్తును పోలి జీవించడానికి జయశాలి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాం. మానసిక వికలాంగులకు కానీ, అలాగే మరి వితంతులకు కానీ, అలాగే అనాథ పిల్లలకు కానీ, అలాగే మరి విద్యార్థులకు కానీ ఎన్నో సామాజిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కానీ, పండ్ల పంపిణీ కార్యక్రమాలు కానీ చేస్తూ ఈరోజు మరి ఈ మిషన్ ఫారం స్కూల్లో మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈ కార్యక్రమాన్ని జరిగించాం. కనుక ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మరి మా 41 డివిజన్లోని మిషన్ ఫామ్ స్కూల్లో, అది జెడ్పీ స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. మరి దానిలో భాగంగా ఈరోజు పెన్నులు మరి బుక్స్ పంపిణీ మన ఏఐటిసిసి సంస్థ వారు మరి నిర్వహించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే మరి స్కూల్స్లో ఇంత ఎక్కువగా మరి పిల్లలు చేరటం జరుగుతూ ఉంది. దాని అంతటికీ కారణం మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు తీసుకున్న నిర్ణయం మేరకు స్కూళ్ళు ఎలా అభివృద్ధి చెందినాయో మనం కళ్ళకు కట్టినట్టు చూస్తూ ఉన్నాము. మరి స్కూళ్ళలో ఇంత మంచిగా ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం మూలాన మరి పిల్లలు ఎక్కువగా చేరటం జరుగుతూ ఉంది, స్ట్రెంత్ పెరుగుతూ ఉంది. మునుముందు ఇంకా మంచి సంస్కరణలు వస్తాయని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. అలానే మరి మా రాష్ట్ర హోంమంత్రి గారు మరి ఈ స్కూల్ని ఇంత డెవలప్ అవ్వడానికి మరి వారు కూడా చాలా కృషి చేశారు. మరి మా పిల్లలందరికీ మాకు వారెంతో స్ఫూర్తిగా నిలబడుతూ ఉన్నారు. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఒక్క పిల్లవాడు, టీచర్లు, మరి మా high school principal madam Swaroopa గారు, అలానే మా ఎలిమెంటరీ స్కూల్ ప్రిన్సిపల్ మరి తుమ్మల శ్రీనివాసరావు గారు, మరి మా స్కూల్ టీచర్స్ అందరూ కలిసి ఈరోజు ఈ వేడుకల్ని ఇంత బాగా ఇంత ఘనంగా జరగడానికి వారెంతో కృషి చేశారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే కరోనా మూలంగా ఎంతో కోల్పోయి ఉన్నారు. చాలా బాగా ఇంకా ముందు నుంచి ఈ క్రిస్మస్ నుంచి ప్రతి ఒక్కరికి సంతోషాన్ని ఇవ్వాలని చెప్పేసి మన దేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పవర్ ఉంది. అంటే ఆ టైమింగ్ నిజంగా అతని ఆలోచన ప్రతిదీ కూడా ఆయన హావభావాలు కూడా వ్యక్తపరుస్తూ లీనమైపోయాడు. చూడండి ఆ టాలెంట్ ఇటువంటి అట్లా తర్ఫీదు ఇచ్చినటువంటి టీచర్స్కి అట్లనే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు.
God, H for Holy Spirit, I for Isaac, J for Jacob, K for Caleb, L for Lazarus, M for Moses, N for Noah, O for Obadiah, P for Peter, Q for Q, R for Raj.
దేవుడే దీనుడై దిగి వచ్చేను మన కోసం. పరలోకమును చూడాలిరో, పశుల పాకలో ప్రసవించెరో, ప్రభు యేసుని మనం చూడాలిరో, పశుల తొట్టిలో పవలించెరో. కాలము పరిపూర్ణమాయెనురో, దేవుడు తన కుమారుని పంపెనురో, పాపము పరిపక్వమాయెనురో, పాపమునకు ప్రాయశ్చిత్తం చేసెనురో, మనిషికి రక్షణ. ఎంత అద్భుతమో, ఎంత అద్భుతమో, ఎంత అద్భుతమో, ఎంత అద్భుతమో, ఎంత అద్భుతమో. పరలోకమును చూడాలిరో.